నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పలుచోట్ల కిరాణా షాపులు మరియు ఇతర షాపుల తూకాలలో మోసం జరుగుతుందని, తక్కువ సామాగ్రి వస్తుందని ఫిర్యాదులు చేసిన నేపథ్యంలో బూర్గంపాడు తహసీల్దార్ ముజాహిద్ వారి సిబ్బందితో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. కిరాణా ఇతరత్ర వ్యాపార లావాదేవీలు నిర్వహించే వారందరూ తప్పనిసరిగా తూనిక కొలతలు అధికారుల పర్యవేక్షణలో ఉన్నటువంటి కాటాలను మాత్రమే వాడాలని, ఎప్పటికప్పుడు వాటికి అనుమతులు తీసుకోవాలని, ఎటువంటి తేడాలు వచ్చినా చర్యలు తీసుకుంటామని వ్యాపారస్తులకు తహసీల్దార్ హెచ్చరికలు జారీ చేశారు.
తీసుకొని ఆఫీస్కి రండి. ఎలాంటి తేడా వచ్చినా మాత్రం ఇబ్బంది అయింది. ఎందుకు కంప్లైంట్స్ వస్తున్నాయి? గ్రాములు ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా? తక్కువ వస్తుంది. ఇప్పుడు అది కేజీ 5 గ్రాములు కదమ్మా, ఇది కేజీ అంటే 5 గ్రాములు ఎక్కువ వస్తుంది సార్.
అది ఇది
5 గ్రాములు అంతేనా? తర్వాత కొలతల్లో ఎలాంటి తేడా రావటానికి వీల్లేదు, కరెక్ట్ రావాలి. కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇది ఫస్ట్ వార్నింగ్ కింద మేము చెప్తున్నాం, అది జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు తూనికల కొలతల శాఖ నుంచి సర్టిఫికేషన్ తీసుకోవాలి. ఎక్కడ కూడా వెయిట్స్ లో డిఫరెన్స్ రాకూడదు, అర్థమైందా? తర్వాత ఇప్పుడు ఈ సరుకులు ఉన్నాయి కదా, ఈ కూర కూడా రేటు బోర్డు పెట్టాలి. మీరు ఏం చెప్పకుండా వచ్చినటువంటి వాడికి 40 రూపాయలు 50 రూపాయలు అమ్ముతే తప్పైంది కదా. బోర్డు పెడితే సరిగ్గా అందరూ ఒకటే రేటుకు అమ్ముతారు కదా. చూసుకోండి, కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి. మళ్ళీ నెక్స్ట్ వస్తే మా
ఇగో ఇక్కడ షాప్ అండి.
ఇక అంతేనా? ఇక్కడ ఉన్న షాపులు ఇయ్యనా?
అంటే ఒక ఆయన ఉన్నాడు కానీ రామకోట రెడ్డి ఆయన లేరు సార్, వాళ్ళకి జ్వరం తలిగి వెళ్ళిండు.
బంద్ చేశారు. సరే, వేయండి ఒక 5 కేజీలు వేయండి.
అంతకంటే ఎక్కువ వస్తే ఇబ్బంది.
దాంట్లో దీంట్లో 5 కేజీలు వేయండి. బియ్యము లేకపోతే ఏదైనా వేయండి, ఒక 5 కేజీలు వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకోవాలి. తూకాల్లో మోసం జరగొద్దు.
ఒకటి చెప్పండి సార్, చిన్న మాట. రాత ఒకటి, కాటా ఒకటి మాత్రం చేయం. కిరాణా కొట్టండి ఎవరైనా సరే ఒకవేళ చెప్పుకునే విషయంలో ఒక 30 రూపాయలు చెప్పుకున్న దాంట్లో చెప్పుకుంటాం. కాటా ఒకటి, రాత ఒకటి మాత్రం చేయకూడదు యాక్చువల్గా.
సరే, నాకు చూపెట్టండి. చేస్తే మంచిదే, లేదు మేము ఎందుకు వస్తాం? ఇప్పుడు వచ్చినా నేను మా అరే గారు వచ్చారు ఎప్పుడైనా?
ఎవరు రాలేదు, అదే చెప్తున్నాం మేమైతే అది చేయం సార్.
మరి
అది
ఎంత ఉంది దీంట్లో? ఎంత ఉంది?
552.
5.
ఈ 2 గ్రాములు దీంట్లో చూపిస్తుంది, 5 గ్రాములు లెక్క.
ఇప్పుడు ఇది ఎంత అసలు? ఇది 5 కేజీలు.
5 కేజీ
ఇదేంది మరి 0.5 అంటే 5 గ్రాములు ఎక్కువ ఉందా?
50 గ్రాములు.
52 గ్రాములు ఎక్కువ.
52 గ్రాములు ఎందుకు ఎక్కువ ఉంది మరి?
ఇది cover packing sir, cover packing ఇది అట్లే వస్తుంది.
okay, ఇటు
2 గ్రాములు 1 గ్రాము చూపి, ఇది 5 గ్రాములు కాబట్టి లెక్క. 0 నుంచి 5 గ్రామ్స్ లెక్క. ఇదో 1 నుంచి 0, 0 నుంచి 1 2 3 అట్లా ఇవి వస్తాయి. ఇవి రావండి.
చెప్పండి, మీరు చెప్పండి.
2 గ్రాములు, ఇది 3 గ్రాములు.
2 3 గ్రాములు వస్తాయి.
కొలతలు
2 గ్రాములు అవుతుంది, 52 గ్రాములు అవుతుంది.
అదే దీనికి అదే.
ఇక మాట్లాడి చెప్పేది వినండి జాగ్రత్తగా. నేను అనేది ఏంటంటే మాకు కంప్లైంట్ వచ్చింది కాబట్టి వచ్చాము. తూనికలు కొలతల శాఖ వాళ్ళు ఇచ్చినటువంటి తీసుకోవాలి మీరు. సర్టిఫికెట్లు అన్ని దానికి కూడా ఉండాలి, ఓకేనా? తర్వాత ఎలాంటి మోసం జరగద్దు, ఓకే? మళ్ళీ మళ్ళీ నేను రావాల్సిన అవసరం రాకూడదు. వస్తే షాప్ సీజ్ చేసేస్తాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.